Hi guys, welcome back to my channel Haramma vlogs. మన ప్రీవియస్ వీడియో చూసేశారు కదా. సో నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఊరికి వచ్చానన్నమాట. సో వీడు వచ్చేసి మా పెద్ద మామయ్య వాళ్ళ కొడుకు. అంటే నీ పేరేంటి?
గిరిధర్ నాయక్.
గిరిధర్ నాయక్. చూసారా? సో మా పెద్ద మామయ్య వాళ్ళ కొడుకు. మామయ్య ఎలా అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అన్నమాట. సో వీడు చిన్నోడు, వీడికంటే పెద్దోడు కూడా ఉన్నాడు. అండ్ వీడికి ఒక చెల్లి. సో ప్రెసెంట్ మేము వీడియో ఏం చేద్దాం అనుకుంటున్నామంటే మంచిగా తందూరి ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాము. సో దాంతో పాటు అండ్ మా తోట కూడా ఒకసారి చూపిస్తాను, అలా తోట టూర్ కూడా చేసేద్దాం. ఏ క్లాస్ గిరి నువ్వు?
Fifth class.
Fifth class. ఇప్పుడు సిక్స్తా? ఎప్పటి నుంచి స్కూల్ స్టార్ట్?
జూన్ 12.
June 12. Rice బ్యాగ్సా?
Yes.
Rice bags ఈ ఇయర్ వా లాస్ట్ ఇయర్ వా?
ఇయర్.
ఈ ఇయర్. ఎన్ని బ్యాగ్స్ రా బాబు? అంత 12.
12.
సో ఇయర్ కి 14 వస్తాయా? 14 to 15 bags. Okay, year కి 14 to 15 bags వస్తాయి. సో దాదాపుగా ఒక 3-4 సంవత్సరాలు అయితే తినేయొచ్చు ఇవన్నీ. అండ్ ఈ ఇయర్ ఏమేసారు తోటలో?
రాగి.
సో యా, తోటకు నేను వెళ్ళి చాలా డేస్ అండ్ ఇక్కడికి వచ్చి కూడా ఒక 1 ఇయర్ దాటింది అనమాట. సో ఒక్కసారి మాత్రమే వెళ్ళాను నేను. సో ఈ రోజు కూడా మా తోట చూడాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువగా అయితే రాగి, రైస్ అండ్ చనా దాల్ ఉంటుంది కదా, సో అవి పండిస్తారు. ఇక్కడ సాయిల్ వచ్చేసి బ్లాక్ సాయిల్. సో నేనైతే ఎప్పుడు రాగి పంట చూడలేదు. సో ఈ రోజు చూసేద్దాం, వెళ్ళి చూద్దామా? అండ్ వీడు మాత్రం మస్తు ఎక్సైటెడ్ గా ఉన్నారు మా వారితో పాటు తందూరి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. యాక్చువల్లీ తోటలోనే ప్లాన్ చేసాము, బట్ అక్కడ కొంచెం సౌకర్యంగా లేదనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాము. ఇది అయ్యేలోపు నేను తోట టూర్ చూపిస్తాను, వచ్చేయండి. అస్సలు తందూరి మేము ఎలా ప్రిపేర్ చేయదలుచుకున్నామో చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకుందాం. అండ్ తినొచ్చేసి అక్క, అంటే మేము ఈ ఇంటి తోటి కోడళ్ళం అనమాట. ఫస్ట్ పెద్ద కోడలు, నేను చిన్న కోడలు. చూడండి ఎంత సింపుల్ గా ఉందో. నేనే పెద్దగా ఉన్నానా? అవును, హైట్ లోనా? చాలా సింపుల్ గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మాతో పాటు వస్తుంది అనమాట తోటకి. పాపం మేము వచ్చినప్పటి నుంచి పని చేసి చేసి అలసిపోయింది. నన్ను మాత్రం అస్సలు చేయనిది, ఒక్క పని కూడా చేయనివ్వదు. మా ఇంట్లో నేను ఎలా ఉంటానో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా నేను అలానే ఉంటాను. ఇక్కడ మంచిగా మా వారు వచ్చేసి ఒక ఫుల్ చికెన్ తీసుకొచ్చేసారు. క్లీన్ చేసేసిన తర్వాత ఇలా మంచిగా కట్స్ పెడుతున్నారు అనమాట. అల్లం, వెల్లుల్లి, టమాటా, మిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇవి ఒక బౌల్లో తీసుకుందాం. గరం మసాలా, కారపొడి, కర్డ్, కొంచెం సాల్ట్, తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి కలుపుకుందాం. అండ్ ఇది వచ్చేసి బిర్యానీ ఆకు. దీన్ని మంచిగా ఫస్ట్ గ్రైండ్ చేసి ఉంటే బాగుండేది, సో అందుకే నేను క్రష్ చేసేసేస్తున్నాను. ఇంట్లోనే ధనియా ఫ్రై చేసేసి, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన పౌడర్, హోమ్ మేడ్ పౌడర్ అన్నమాట. మంచిగా కలుపుకుందాం. ఓకే, చూడండి పేస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా చికెన్కి పట్టించేద్దాం. యాక్చువల్లీ ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ మేము యాడ్ చేయలేదు, పిల్లలు కూడా తింటారు కదా, సో ఒక్కొక్కరికి పడుతుంది పడదు అని చెప్పేసి ఇలా నార్మల్గానే పెట్టేస్తున్నాం అనమాట. కలర్ అయితే యాడ్ చేయలేదు.
ఇంకా కంప్లీట్ మసాలానైతే ఆ హోల్ చికెన్కి పట్టించేసేయాలి. పైన పైనే కాకుండా కొంచెం డీప్గా మసాలాని పట్టేస్తే లోపల వరకు కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో కట్స్ అనేవి పెట్టాం కదా, సో కంప్లీట్గా అయితే మనం మసాలాని పట్టించేద్దాం.
మా హరగాడైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు. ఒక మినీ గ్యాంగ్ నే తయారు చేసుకున్నాడు. బయట వినిపిస్తున్నాయా మీకు సౌండ్స్? సో ఒక 2 లెమన్స్ మనం ఇలా స్క్వీజ్ చేసుకుందాం అనమాట. సో పులుపు బాగుంటది. గట్టిగా వినరా. మేము తినడమే, మాకు పని చేయడం రాదు కదా గిరి. మాకు ఏం కావాలా, ఏ టైంలో ఏది తినాలనిపిస్తుందా అది చేయించుకొని తినడం తప్ప మేము పనులు చేయం కదా. ఎస్. బట్ వీడు వంట బాగా చేస్తాడు తెలుసా. ఏంటి మా వారిని వీడియోలో కనిపించమంటే కనిపించరు, కానీ ఎక్స్ట్రా కౌంటర్స్ అన్ని వేస్తూ ఉంటారు తెలుసా. ఇవన్నీ మేము చేస్తూ ఉంటే ఆ కౌంటరే ఈ కౌంటరే అని చెప్పేసి మా మీద కౌంటర్లు వేస్తూ ఉన్నాడు. అండ్ యాక్చువల్లీ వీడు బాగా వంట చేస్తాడు తెలుసా కదా నగిరి. ఏ వంట బాగా చేస్తావు? గులాబ్ జామ్. ఓహో, అయితే చేస్తావా? చేస్తావా? ఓకే, వాడితో గులాబ్ జామ్ చేద్దాం, ట్రై చేద్దాం. చూడండి చికెన్ ఎలా, ఏం డిక్కి వలసిన చికెన్, డిక్కి వలసిన కోడి, డిక్కి వలసిన కోడి దేర్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మాక్సిమం ఒక 1 అవర్ అయితే మ్యారినేట్ చేసేద్దాం అనమాట. ఫ్రిడ్జ్ లో పెట్టేద్దాం. ఆ 1 అవర్ గ్యాప్ మనం ఫిల్ చేయాలి కదా, దానికోసం అని చెప్పేసి మనం అలా తోటకెళ్ళి వచ్చేద్దాం అనమాట. ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేద్దాం. గిరి పెట్టేరా. అమ్మయ్య, ఇక్కడ మా అమ్మమ్మ చూడండి, ఇలా మా ఇంటి ముందే టెంపుల్ ఉంటుంది. సో మంచిగా ఇంటి ముందే వచ్చి దర్శించుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్ గా కూర్చుందో. మైసూర్లో ఉన్నప్పుడు ఎక్కలేని బాధ అంతా ఈవిడ ఫేస్ లోనే ఉంటుంది.
అండ్ ఈవిడ వచ్చేసి మా పెద్దమ్మమ్మ, అంటే మా అమ్మమ్మ అండ్ ఈ అమ్మమ్మ వచ్చేసి తోడికోడళ్ళు అనమాట. అయితే లాస్ట్ టైం వీడియోలో నేను ఒక ఫెస్టివల్ గురించి చెప్పాను. ఆ ఫెస్టివల్ టైంలో మా తాతయ్య ఒక మెయిన్ రోల్ని ప్లే చేస్తారు.
అసలు
అసలు అది ఏంటో నేను ఈసారి డెఫినెట్గా అటెండ్ అయితే అది వీడియోలో నేను మీకు చూపిస్తాను.
అసలు
దైవం అనేదే లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఆ టైంలో, ఆ ఫెస్టివల్ టైంలో అది చూస్తే మాత్రం డెఫినెట్గా నమ్ముతారు.
ఇంకా మా
మా ఇంటి ముందైతే మంచిగా చెట్టు ఉంటుంది, అక్కడ కూర్చోనికి సఫిషియంట్ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇంకా ఊర్లోంచి ఇక్కడికి వచ్చి కొంచెం సేపు సేద తీరుతారు, ఇలా ఆడుకుంటారు, నవ్వుకుంటారు అనమాట.
ఇంకా వాళ్ళ
సరదాగా మాట్లాడుతున్నారని నేను వీడియో తీస్తున్నాను, కానీ వాళ్ళైతే కనిపించకూడదని పారిపోతూ ఉన్నారు.
వీటితో బతికే వచ్చి ఈ ఊర్లో రోజుకి కదరా లీటర్
10.
10 పర్ డే కా?
Morning 10 litres, evening 10 litres.
అచ్చా, సో పర్ డే 20 లీటర్స్ ఇస్తాయంట. సో వీటితో బతికేయచ్చు.
ఇంకా మంచిగా ఈవినింగ్ అయిపోయింది. సో కొంచెం ఎండ కూడా తక్కువగా ఉందని ఇంకా మేము తోటకు బయలుదేరామన్నమాట.
ఇంకా
నా కూతురు అయితే నన్ను విపరీతంగా కేర్ చేస్తుంది, మమ్మీ నువ్వు మెల్లగా నడు పడిపోతావని.
నేను
పడిపోతానంట, అది స్ట్రాంగ్గా ఉంటుందంట. దాదాపు అయితే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ తోట ఉంటుంది. అంటే ఇంటి దగ్గర నుంచి తోటకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. నేను దాదాపు ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చాను.
నేను
అయితే అప్పుడు ఇదంతా వరి పంట ఉండేది. ప్రజెంట్ అయితే ఇది రాగి పంట అంట. సో రాగి పంటకి వరి పంటకి అంత తేడా ఏం లేదు.
ఇంకా
ఇంకా మనకు పంట చేతికొచ్చే టైంలో వరికి అండ్ రాగికి ఉన్న డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట.
ఈ
చెట్టు కింద నుంచి పై దాకా అంతా మాదే. ఇప్పుడు నేను నించున్న ప్లేస్ అండ్ అక్కడ ఎంటీ ప్లేస్ కూడా కనిపిస్తుంది కదా, యా ఇదే ప్లేస్ అది.
అయితే
అయితే ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది చాలా ఉంటుంది, అందుకని చెప్పేసి ఎక్కువ పంట అయితే ఏం వెయ్యలేదు.
ఇదే
ఇదే కాకుండా వెనకున్న ప్లేస్ కూడా మనదే. సో చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇదంతా నార్మల్ గడ్డే. పంట ఉండుంటే చాలా బాగుండేది, but due to water supply వల్ల ఇబ్బంది అనేది ఉంటుంది.
కొంచెం
లేదంటే ఇక్కడ మంచిగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని పండించవచ్చు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇటు సైడ్ ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని కూడా పండిస్తారని. సో అలా పంట వేసి వదిలేస్తే మంచిగా చేతికి వచ్చేస్తాయి అన్నమాట, వాటర్ సఫిషియన్సీ ఉంటే.
నే
నేనైతే తిరిగి తిరిగి మస్తు అలసిపోయాను. అసలు ఇంత జాగా మాకుందని నాకు తెలియదు, నేను ఎప్పుడూ రాలేదన్నమాట. లాస్ట్ టైం వచ్చాను, బట్ ఇవి మాత్రమే చూసుకొని వెళ్ళాను. బట్ బ్యాక్ సైడ్ ఉన్నదంతా మాదే అని నాకు అసలు తెలియదు.
అయితే
అయితే ప్రెసెంట్ పొలంలో అయితే రాగి అండ్ వరి మాత్రమే పండిస్తున్నాం అనమాట. వాటితో అయితే సరిపోతుంది, తర్వాత అయితే చూడాలి. అయితే నేను ఇక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నాను కదా, అది వచ్చేసి అంజీర్ చెట్టు అంట. నేను అసలు గమనించనే లేదు.
సిటీ
సిటీస్లో డ్రై అంజీర్ కొనాలంటే ఫుల్ కాస్ట్ ఉంది, కానీ ఇక్కడ చూడండి చెట్టు కింద కూర్చుంటే చాలన్నమాట, అలా రాలుతూ ఉంటాయి. చాలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చూడండి ఎలా ఉన్నాయో.
ఇప్పుడే
ఇప్పుడే ఒక విషయం తెలిసింది, అయితే ఈ అంజీర్లో చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయంట.
వా
వాటితో పాటే దాన్ని తినేస్తే కంటి చూపుకు అనేది మంచిదంట. ఇది మీకు తెలుసా? ఏమో అబ్బా, నాకైతే కొత్త కొత్త విషయాలే తెలుస్తున్నాయి. నిజంగా వీటి గురించి అయితే నాకు అస్సలు నాలెడ్జ్ లేదు. ఇప్పుడు ఇంకొకటి మీకు చూపిస్తాను.
ఇప్పుడు
యాక్చువల్లీ అప్పట్లో అంటే మా మమ్మీ వాళ్ళ జనరేషన్లో అయితే వాళ్ళకి చెవులు కుట్టడానికి ఈ ముళ్ళని ఉపయోగించే వాళ్ళంట.
అంటే
డైరెక్ట్గా ఈ ముళ్ళుతోనే చెవుని కుట్టేసే వాళ్ళంట.
అయ్యో!
అయ్యో, ఎంత నొప్పిగా ఉండేదో. బట్ ఇప్పుడు మాత్రం అలాంటి బాధ లేదు. చాలా ఫెసిలిటీస్ వచ్చేసాయి. అండ్ now gun shot కూడా యూజ్ చేస్తున్నారు. సో వాటితో చాలా ఈజీగా అయిపోతుంది. అసలు ఈ ముళ్ళే ఒక రేంజ్లో ఉన్నాయి.
అది
ఇంకా తలుచుకుంటుంటే బాబోయ్, ఆ నొప్పి ఎలా భరించే వాళ్ళు ఏంటో.
ఇక్కడికి
చిన్నప్పటి నుంచి అయితే నేను చాలానే విషయాలు తెలుసుకుంటున్నాను. కొంచెం దూరం వెళ్ళగానే నాకు ఇంకొక చెట్టు కనిపించింది. మన తెలంగాణలో అయితే బతుకమ్మ ఎంత ఫేమస్ అది అందరికీ తెలుసు. బట్ ఆంధ్రాలో అయితే ఆ ఫెస్టివల్ అంత ఫేమస్ కాదు.
అయితే
వాటి గురించి నేను మా అత్తయ్య వాళ్ళకి చెప్తున్నాను. ఈ పూలనైతే బతుకమ్మ ఫెస్టివల్లో వాడతారు అని చెప్పేసి. చూడండి, ఈ పూల నేమ్ ఏంటి, వీటి నేమ్ నాకు తెలియదు, కానీ బతుకమ్మలో వాడతారని మాత్రం నాకు తెలుసు.
బట్ అలా
ఈ రోజు గడిచిపోయింది. అండ్ మా తోటని కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఏ పంట వేసామో కూడా చెప్పాను కదా.
ఇంకా
నెక్స్ట్ ఆ తందూరి కండిషన్ ఏందో వెళ్ళి చెక్ చేద్దాం. అండ్ ఇంకా ప్లానింగ్ వచ్చేసి నైట్కి షిఫ్ట్ అయింది. ఈవినింగ్లోనే చేద్దాం అనుకున్నాము, బట్ కుదరలేదన్నమాట. ఇంకా నైట్కి అయితే ఇలా సెట్ చేసేసారు మా వాళ్ళు.
చికెన్
మాత్రం ఫుల్ మ్యారినేట్ అయిపోయింది. అది ఇంకా తందూరికి అయితే రెడీ అయిపోతుంది.
2
చిన్న చిన్న రాడ్స్ని తీసుకున్నాము. అండ్ వాటితో పాటు బైండింగ్ వైర్స్తో లెగ్ని అండ్ నెక్ని అయితే టైట్ చేసేసారనమాట.
ఇంకా
ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయి ప్రిపేర్ అయితే చేసేస్తున్నాము.
నా
నాకైతే ఒకవైపు భయంగా ఉంది, ఎందుకంటే చికెన్ కొంచెం కుక్ అవ్వకపోయినా అది పచ్చిగా ఉంటుందని నేను తినను. అలాంటిది ఇప్పుడు మొత్తం కోడి ఎలా కుక్ అవుతుందో ఏందో చూడాలి. దాదాపు ఇలా గంటకు పైగానే కుక్ చేశారు. Perfect texture and perfect smell అయితే వస్తుంది. చూడండి, కొంచెం పీసులు పీసులుగా కూడా కట్ చేసి పెట్టేశారనమాట. అసలు ఇది ఎలా ఉంటుందో ఏంటో.
నాకు
చికెన్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను అంత ఎక్సైటెడ్గా ఉన్నా. ఇంకా మా వాళ్ళు కూడా ఫస్ట్ నువ్వే టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో అన్నారు.
ఇంకా
నాకెంతో ఇష్టమైన లెగ్ పీస్ని తీసుకున్నాను. ఇది చూస్తుంటేనే తెలిసిపోతుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందని. ఇంకా టేస్ట్ చేసి చూసాను.
అన్ని.
అన్ని ఉప్పు కారం మసాలాస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. లాస్ట్లో లెమన్ స్క్వీజ్ చేయడం వల్ల ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంది. ఇంకా నేను మా వాళ్ళతో అయితే జాయిన్ అయిపోతాను. I think ఈరోజు ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇఫ్ మీకు నచ్చితే please do like, share and subscribe my channel. Bye.